హల్లెలూయా.
నువ్వేంటన్నా మెడిటేషన్ చేయాలంటే చర్చిలో ప్రేయర్ చేసినట్టు చేస్తున్నావు.
నాకు తెలిసిందిదే కదరా.
మీకు తెలియాల్సింది ఇంకోటి ఉందన్న, నేను చెప్పింది చేయండి.
ఏంట్రా అది?
ముందుగా శ్వాస తీసుకో అన్న.
ఎవరి దగ్గర ఉందిరా అది? సజ్జలం దగ్గర ఉందా లేకపోతే పోయిన సాయన దగ్గర ఉందిరా?
శ్వాస అంటే సెక్స్ ఫిగర్ కాదన్న, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉండడానికి గాలి.
ఆ ఫిగర్ల వల్లే మా పార్టీ గాలి కూడా పోయింది.
మెల్లిగా శ్వాస తీసుకుంటూ వదలన్నా.
ఇలా శ్వాస తీసుకొని వదులుతూ ఉంటే చివరికి తుది శ్వాస పిలిచేలా ఉన్నాంట్రా. యోగాసనాల్లో చిన్న చిన్న ఏం లేవా?
మాట తప్పడు మడమ తిప్పడు అనే బిడ్డ కోసం మెడ తిప్పే ఆసనం ఉందన్న.
అది చెప్పరా.
ఇప్పుడు చిన్నగా మెడ తిప్పండి అన్న.
అరే మెడ పట్టేసిందిరా. అరే తిప్పరా.
నేను అక్కడికి రాకుండానే నీ మెడ సెట్ అయ్యే ఒక ఐడియా ఉందన్న.
ఎలారా?
అన్న నేను అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారన్నా.
ఎక్కడ్రా? మెడికల్ మెలాకిల్ రా.
ఇది మెడికల్ మిరాకిల్ కాదన్న, క్రిమినల్కి తప్పని తిప్పలు.
ఇదంతా కాదురా, నా ఆశనం నాకుంది, అది వేస్తా.
అన్న లే అన్న, ఏమైందన్న? అంబులెన్స్ కాల్ చేయాలా?
రే శవం ఎక్కడైనా లేస్తదిరా, ఇది శవాసనం.